అసెంబ్లీలో మాట్లాడుతున్న మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ప్రభుత్వానికి క్లారిటీ లేకుండా పోయింది. సభ్యులు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు బాధ్యతగా ఇవ్వాలి. అలా కాకుండా కొత్త ప్రతిపాదన లేవని మంత్రి అంటున్నారు. బడ్జెట్ పుస్తకాల్లో మాత్రం కొత్త ప్రతిపాదన ప్రస్తావన ఉంది. అరవై శాతం ప్రభుత్వం అని భట్టి విక్రమార్క అంటున్నారు. బీఆర్ఎస్ పార్టీలో ఏ పక్షం చూడకుండా అన్ని మండలాలకు డబుల్ రోడ్లు వేస్తాం. శాసనసభలో ప్రశ్నోత్తరాలపై ప్రారంభమైన ప్రశ్న స్వరూప్ నగర్లో చెరువు మూసి అభివృద్ధిపై ప్రశ్న వాయిదా పడింది. టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. కరోనా విషయంలో తెలంగాణ ఆర్థిక మాంద్యాన్ని ఎదుర్కొన్నాము. రెండు వేల కోట్లకు తగ్గకుండా తొమ్మిది సంవత్సరాల్లో ఇరవై వేల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ బీఆర్ఎస్ ప్రభుత్వము చెల్లించాము. డిగ్రీ కాలేజ్, జూనియర్ కాలేజ్ ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా మూతపడ్డాయన్నారు.
ప్రశ్నకు ఏమని ఇచ్చారు సమాధానం? లేదండి. ఇది బడ్జెట్ బుక్, గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు మొన్న అసెంబ్లీలో పెట్టిన బడ్జెట్ బుక్. ఇందులో ఏం చెప్పారంటే అధ్యక్ష, నలభై శాతం ప్రభుత్వ నిధులతో అరవై శాతం ప్రైవేట్ డెవలపర్ల పెట్టుబడితో రహదారులను అభివృద్ధి చేస్తాం. బడ్జెట్లోనే మంత్రి గారు స్పష్టంగా చెప్పిండ్రు, ప్రైవేట్ డెవలపర్స్ యొక్క పెట్టుబడులతో మేము అరవై శాతం ప్రైవేటులతో పెట్టుబడి పెట్టిస్తాం, రోడ్లు వేస్తామని బడ్జెట్లో ఆర్థిక మంత్రి గారు చెప్పారు. అసెంబ్లీలో ప్రశ్న అడిగితే ఈ గౌరవ ఆర్అండ్బి మంత్రి గారు ఏమంటున్నారంటే ప్రశ్నకు ఆన్సర్ లేదండి అని చెప్పారు. Let me question, అన్ని క్వశ్చన్లు కలిపి ఆన్సర్ చేయమనండి సార్. అరే ఇంత ఓపిక లేకపోతే ఎట్లా సార్ మనుషులకు? కొద్దిగా కూర్చోమనండి.
ఒక్క నిమిషం మంత్రి గారు, one minute one minute minister గారు.
Let me let me ask the questions. అంత ఓపిక లేకపోతే ఎట్లా?
కానీ
సో అంటే సమాధానం కొంచెం బాధ్యతగా ఇవ్వాలి. లేదండి ఉత్పన్నం కాదండి అనడం సరి అయింది కాదు. ప్రభుత్వం చాలా బాధ్యతగా సభ్యులు అడిగిన ప్రశ్నలకు సవివరమైన సమాధానం ఇచ్చే ప్రయత్నం చేయాలి తప్ప లేదండి అనడం బాధ్యతారహిత్యము ఒకటి. రెండు అధ్యక్ష, ఈ హ్యామ్ మోడల్లో ఫార్టీ సిక్స్టీ, ప్రభుత్వం నలభై ప్రైవేటు అరవై శాతం అని చెప్పి చెప్పారు బడ్జెట్లో. అయితే అధ్యక్ష, నిన్న మంత్రి గారేమో ఇక్కడ మాట్లాడుతూ అరవై గవర్నమెంట్ అన్నారు. భట్టి గారి బడ్జెట్ బుక్ లోనేమో అరవై ప్రైవేట్ అని ఉన్నది, బడ్జెట్ బుక్ లో అరవై ప్రైవేట్ అని ఉన్నది. నిన్న ఆర్అండ్బి మంత్రి గారు ఇదే సభలో మాట్లాడుతూ అరవై గవర్నమెంట్ అన్నారు. ఇది ఏది క్లారిటీ? భట్టి గారిది కరెక్టా, గౌరవనీయులు వెంకటరెడ్డి గారిది కరెక్టా? క్లారిఫై చేయండి. నంబర్ టూ. నంబర్ త్రీ, సరే అరవై శాతం ప్రైవేట్ వాళ్ళు పెట్టాలంటే పదహారు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు. ఈ పదహారు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు మరి ప్రైవేటు కాంట్రాక్టర్లు పెట్టుబడి పెడితే ఇది ఎన్ని సంవత్సరాల్లో చెల్లిస్తారు, ఎంత వడ్డీతో చెల్లిస్తారు? ఈ ఆర్థిక భారాన్ని రాష్ట్ర ప్రభుత్వం మీద పదేండ్లు పడితే ఇది ఎఫ్ఆర్బిఎం పరిధిలోకి వస్తుందా? మరి రాష్ట్ర ప్రభుత్వం ఎవ్రీ ఇయర్ దీనికి బడ్జెట్ పెడితే మెయింటెనెన్స్కు మళ్ళా బడ్జెట్ అవసరం ఉంటుంది. ఇది రాష్ట్రం మీద ఓ పదేండ్ల పాటు మీరు భారం వేయబోతున్నారా? దీని మీద క్లారిటీ ఇవ్వండి. తర్వాత ఈ రోడ్స్ ను ఏ రకంగా ఎంపిక చేసినారు? What is the methodology in selecting these roads either in the Panchayat Raj in R R and B? మీరు ఈ హ్యామ్ మోడల్లో చేసేటువంటి రోడ్లను ఏ ప్రాతిపదికన ఎంపిక చేస్తున్నారు? దీంట్లో శాసనసభ్యుల భాగస్వామ్యం ఉందా? అంద అందరూ ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే అధ్యక్ష, రాష్ట్రంలో మిషన్ కాకతీయ చెరువులు చేయాలంటే రాష్ట్రంలోని ప్రతిపక్ష, విపక్ష, స్వపక్ష లేకుండా అన్ని చెరువులు చేశాం. అన్ని మండలాలకు డబుల్ లైన్ రోడ్ అంటే ఏ పక్షమన్నా కానీ అన్ని మండలాలకు డబుల్ లైన్ రోడ్ వేశాం. అయితే ఈ హ్యామ్ మోడల్లో ఈ హ్యామ్ మోడల్లో మీరు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో రోడ్లు వేస్తామన్నారు. ఈ రోడ్ల ఎంపిక ఏ ప్రాతిపదికన చేస్తున్నారో గౌరవ మంత్రి గారు సమాధానం చెప్ప. Government government is a continuous process. రెండు వేల పద్నాలుగు పదిహేనులో బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాడు. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం మాకు కూడా రెండు వేల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు మాకు పెట్టిపోయారు. ఆ రోజు రెండు వేల కోట్లు బకాయిలు పెట్టిపోతే మేము ఆ రోజు చెల్లించాం. మేము మీలాగా బకాయిలు పెట్టిపోయారు మేము ఇవ్వము అని అనలేదు అధ్యక్ష. Government is a continuous process అని చెప్పి ఆ రోజు రెండు వేల కోట్ల రూపాయల బకాయిలు బీఆర్ఎస్ ప్రభుత్వం చెల్లించింది. ఇక రెండో విషయం అధ్యక్ష, బీఆర్ఎస్ హయాంలో అసలు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వనే లేదు, జరగనే లేదు అనేటువంటిది పూర్తిగా సత్యదూరమైనటువంటిది. మేము పెద్ద నోట్ల రద్దు లాంటి ఒక ఆర్థిక మాంద్యాన్ని ఎదుర్కొన్నాము. రెండు సంవత్సరాలు కరోనా వల్ల కూడా ఆర్థిక మాంద్యాన్ని ఎదుర్కొన్నాము. అయినప్పటికీ కూడా ఏ సంవత్సరం కూడా రెండు వేల కోట్లకు తగ్గకుండా తొమ్మిదిన్నర సంవత్సరాల్లో ఇరవై వేల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ బీఆర్ఎస్ హయాంలో చెల్లించాము. సో మా రిక్వెస్ట్ వల్ల కూడా ఇవాళ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, జూనియర్ కాలేజీలు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మూతపడ్డాయి అధ్యక్ష. సగానికి సగం మూతపడ్డాయి అధ్యక్ష. వాళ్ళకి ఏమైతుందంటే అధ్యక్ష, కరెంట్ బిల్ కట్టకపోతే కట్ అయిపోతుంది, మున్సిపల్ ట్యాక్స్ కట్టకపోతే కట్ అయిపోతుంది, వాటర్ బిల్లు కట్టాల్సిందే, ఉద్యోగులకు జీతాలు ఇవ్వాల్సిందే. ఇప్పుడు రెండేళ్లు, పదిహేను నెలలు, రెండేళ్లు ఒక్కసారి వరుసగా బిల్లులు రాకపోతే అధ్యక్ష కాలేజీలన్నీ కూడా ఆగమైపోయేటువంటి పరిస్థితి ఉంది. ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కు సర్టిఫికెట్లు రాక పిల్లల విద్యా సంవత్సరాన్ని కూడా కోల్పోయే పరిస్థితి ఉంది. ఇక్కడ ఒక విషయం కూడా సీతక్క గారు మా హయాం అన్నారు. యాక్చువల్లీ మేము మేము నేను కూడా ఫైనాన్స్ మినిస్టర్ గా పనిచేసిన అధ్యక్ష. మాకేముంటుండే అధ్యక్ష, ఈ రైతు బంధు జూన్ జూలైలో ఒక ఏడు వేల కోట్లు ఇచ్చేవాళ్ళం. నవంబర్ డిసెంబర్లో రెండవ విడత రైతు బంధు ఏడు వేల కోట్లు ఇచ్చేవాళ్ళం. ఎప్పుడైనా నేను కూడా డిసెంబర్లో మీటింగ్ పెట్టి జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ మూడు నెలల్లో ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చేవాళ్ళం. ఎందుకంటే రెండు సార్లు రైతు బంధు పోయినప్పుడు ఫైనాన్స్ మీద కొంత ఒత్తిడి ఉండేది. రెండవ విడత రైతు బంధు అయిపోయిన తర్వాత జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో ఎప్పుడైనా ఫీజు రియంబర్స్మెంట్ ఇద్దాం. మీరు వచ్చారు అప్పుడు ఎగ్జాక్ట్గా అదే టైంలో మీ గవర్నమెంట్ వచ్చింది. కానీ పోయిన జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోవడం వల్ల ఇవాళ ఇది పేరుకుపోయిన పరిస్థితి ఏర్పడ్డది. సో నేను అనేది ఒకరి మీద ఒకరు చేయడం కాదు, కానీ విద్యార్థుల భవిష్యత్తు, లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని, కాలేజీలను భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని దయచేసి ఈ జనవరి, ఫిబ్రవరి, ఇప్పుడు ఈ మార్చి నెలాఖరులో ఉన్నాం కనుక ఈ ఒక రెండు వేల కోట్లన్నా మినిమం వెంటనే ఇవ్వగలిగితేనే ఆ కాలేజీలు ఆ పిల్లలు బయటపడే పరిస్థితి ఉంది అధ్యక్ష.
మన సీతక్క గారు ఒక ఎనిమిది వందల కోట్లు ఇచ్చామన్నారు. ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎస్సీ ఎస్టీ కాంపోనెంట్ కింద ఢిల్లీ నుంచి ఏవైతే డబ్బులు వచ్చినాయో అంతవరకు పాస్ ఆన్ చేసిండ్రు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మాత్రం నిధులు విడుదల చేయడం లేదు. మీరు బడ్జెట్లో పెట్టారు, మొన్న బడ్జెట్లో పెట్టిందన్న ఈ మార్చ్ థర్టీ ఫస్ట్ లోపు తప్పకుండా విడుదల చేసి ఆ విద్యార్థుల భవిష్యత్తును, కాలేజీల భవిష్యత్తును కాపాడాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను.